గిడి పిలుస్తాంటే గడి పోతావు. ఏంది అనబడితే రుబాబుగా? ఇగో 5,000 తీసుకుపోయి పిల్లగానికి స్కూల్ ఫీజు కట్టు. ఇంటి పక్కలను అప్పటికొచ్చిన. అర్థమైతుందా? ఊ అన్నట్టు కాదు తాత, ఫీజు కట్టపోయినావనుకో నీ బజ్జీలు రాలగొడతా.
అగో, అబ్బెందుకో ఫోన్ చేస్తాడు. హలో.
కక్కా, నమస్తే.
నమస్తే అబ్బి, ఏం సంగతి?
ఏం సంగతి, ఏడున్నావు?
ఇంటికాడ.
ఇంటికాడున్నావా?
ఆ.
చీని అవ్వ, గీ ఆధారం గోలక ఇంట్లో పాడైతావా అని నువ్వు?
చెప్పు చెప్పు చెప్పు, ఏమైంది?
ఏ గీ మన లచ్చలు గౌడుకు ఫోన్ చేసిన.
ఆ, ఆ, ఆ.
ఒక్క షర్టు కళ్ళు.
ఒక్క షర్టు కళ్ళు, అబ్బా. ఆ.
అమ్మ, ఖతర్నాక్ ఉంటది. ఒక్కసారి అట్లా తాగుపోదాం రా రాదు.
అత్తపాడు.
సరే గాని రాంగ రాంగ నువ్వు కొంచెం అటు ఇటు చూసుకుంటే జాగ్రత్తగా రా. చిన్నమ్మకి ఇట్లా చెప్పేవే మరి.
ఏ చెప్పగాని.
ఏమో నిన్ను నన్ను ఆయన ఇద్దరు నాకేం వేసుకుంటది.
ఏ చెప్పా చెప్పా, నువ్వు ఉండు, నువ్వు రోడ్డు మీద ఉండు, నేను వస్తాను.